లైవ్లోకి, లైవ్ నుంచి మళ్ళీ లైవ్ టుగెదర్లోకి వచ్చిన వాళ్ళే మీ ఎదురుగా ఉన్నవాళ్ళు. కేవలం ఆన్లైన్ క్లాస్ ద్వారానే గొప్ప సాధన నాలెడ్జ్ తెచ్చుకొని అవసరమైనప్పుడు ఏది కావాలంటే అది ఫోన్ చేసి అడుగుతూ, ఈ మధ్య తగ్గిపోయింది, ఎందుకంటే అవసరం తగ్గిపోయింది, అన్నీ తెలిసిపోతున్నాయి, బాగా నాలెడ్జ్ వచ్చింది కాబట్టి. మొదట్లో అడిగేవాళ్ళు ఫోన్ చేసి, అలానే వాట్సాప్లో మెసేజ్ పెట్టి డౌట్లు తీసుకునేవాళ్ళు. మిగతా వాళ్ళు కూడా అలానే చేయొచ్చు. ఎవరైతే కొత్తగా మొదలు పెడుతున్నారో వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేసి ఏదైనా డౌట్ వస్తే అడగవచ్చు, వాట్సాప్ మెసేజ్ పెట్టి ఆ సమాధానం పొందొచ్చు. అందువలన మీరు ఎక్కడికో వెళ్ళి ఒక వంద మంది గుంపులో రష్గా కంగారు కంగారుగా నేర్చుకొని ఏది అడగాలో ఏది అడగకూడదు, ఏది అడిగితే ఏమంటారు, ఒకవేళ అడుగుదామన్నా ఆ అడిగి ఆన్సర్ పొందడానికి అవకాశం లేక ఇన్ని జరుగుతూ ఉంటాయి బయటకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు. అవన్నీ లేకుండా మీకు ఎప్పుడు అందుబాటులో ఆన్సర్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాను కాబట్టి అలా ఆన్లైన్ అయినా తర్వాత ఈ లైవ్ అయినా తప్పనిసరిగా హాయిగా మీరు పూర్తిగా సంపూర్ణంగా ధైర్యంగా నేర్చుకో.